ఉంటామో దగ్గరుండి ఇసుక కానీ ఇటుకలు కానీ పెయింట్ కానీ ఏదైనా. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Honey vlogs. ఈ రోజు మనము ఒక హౌస్కి అయితే వచ్చేసామండి. ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తవడానికి ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సెవెన్ ల్యాక్స్ అంటే మీరు నమ్మాలి అక్షరాల.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సెవెన్ ల్యాక్స్ అంటే మీరు నమ్మాలి అక్షరాల. సో హౌస్ ఎలా ఉందో ఫస్ట్ చూద్దాము. ఎలా వాళ్ళు ఏ టిప్స్ యూస్ చేసి కన్స్ట్రక్షన్ అనేది చేశారు, ఈ హౌస్ మొత్తము ఎలా జరిగింది అనేది నేను చెప్తాను. మార్నింగ్ అంతా డ్యూటీ కాబట్టి నాకు కుదరలేదు. సో బయట వ్యూ అనేది బ్లాక్ గా ఉంది కాబట్టి మీకు చూపించట్లేదు. సో లోపల వరకు మనం చూద్దాము, రండి చెప్తాను. సో ఫస్ట్ మనము కిచెన్ లోకి వెళ్దాము. కిచెన్ అనేది ఇప్పుడు ఓపెన్ కిచెన్ ట్రెండింగ్ లో ఉంది కదా. సో ఫస్ట్ మనం కిచెన్ లోకి వెళ్ళిపోదాం రండి. సో కిచెన్ అయితే ఇట్లా సింపుల్ గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ చక్కగా ఒక విండో అయితే వచ్చేసింది. So we can open window like this అన్నమాట. మనం ఓపెన్ చేసుకోవచ్చు విండోని. ఒక చిన్న విండో అయితే చేసుకున్నారు. ఇదంతా టైల్స్ తో డెకరేట్ చేశారు. పైనంతా చూడండి, పైన చూపించరా, అటు నుంచి వెళ్ళి చూపించు. సో ఇదంతా అన్నమాట. ఆ చక్కగా ఒక మంచి టైల్స్ డిజైన్ తో అమర్చుకున్నారు. ఇప్పుడు మొత్తం ఇట్లా కబోర్డ్స్ అమర్చ అమర్చడం అనేది ఒక ట్రెండింగ్ లో ఉంది కదా. సో ఇట్లా సింపుల్ గా అయితే కబోర్డ్స్ అయితే పెట్టేశారండి. పైన అంతా చెక్క పని చేయించారు. సో ఇవైతే ఇలా వచ్చేసినాయి. ఇదిగో ఇలా చక్కగా వచ్చేసినాయి అండి. చాలా బాగుంది అసలు నిజంగా. ఈ కలర్ కి ఈ కబోర్డ్స్ కి చాలా చక్కగా సెట్ అయిపోయినాయి. షింక్ అయితే సింపుల్ గా అయితే ఇలా ఉంది షింక్. సో చక్కగా ఇక్కడైతే మనము గ్యాస్ స్టవ్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఆ ఇక్కడ సెలక్షన్ కూడా బాగా చేశారు. అండ్ ఇక్కడ చూడండి, మనం కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న కబోర్డ్స్ అనేది మనకు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కబోర్డ్సే. సో చక్కగా ఇలా పెట్టుకోవచ్చు మనము కావాల్సిన కిచెన్ సామాన్ అంతా. ఇక్కడ కూడా కబోర్డ్ కబోర్డ్స్ వచ్చేసేసినాయి. సో ఇలా అయితే కిచెన్ ఉంది. ఇదైతే సింపుల్ గా చక్కగా పెట్టుకున్నారు. ఏమన్నా స్టోరేజ్ ఐటమ్స్ ఏదైనా ఉంటే పెద్ద పెద్ద ఉంటాయి కదా, ఆ థింగ్స్ అన్ని పైన పెట్టుకోవచ్చు. సో ఇదండి కిచెన్ వచ్చేసేసి. ఇప్పుడైతే కిచెన్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ మనం బెడ్రూమ్ లోకి వెళ్ళిపోదాము. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి.
Come come single bedroom. ఇక్కడైతే చక్కగా స్విచ్చెస్ వచ్చేసినాయి అండి. ఈ బోర్డ్ కూడా, స్విచ్ బోర్డ్ కూడా చాలా సింపుల్ గా పెట్టుకున్నారు. ఆ సో ఇక్కడ పైన అయితే కబోర్డ్స్ అండి. చూడండి ఎంత బాగా అమర్చారు, చెక్క పని ఎంత నీట్ గా చేశారు చూడండి. ఒక్క చిన్న ప్లేస్ కూడా మిస్ అవ్వకుండా మొత్తం నీట్ గా పెట్టుకున్నారు. పైన డిజైన్ చూడండి, బా ఫ్యాన్ దగ్గర ఫ్యాన్ అయితే సింపుల్ గా అమర్చుకున్నారు. పైన లోపల డిజైన్ అయితే చాలా బాగుంది, సింపుల్ గా అయితే ఉంది. ఇక్కడ బెడ్రూమ్ కి వచ్చేసరికి ఒక కిటికీ అయితే ఉందండి. సో ఇది కిటికీ చాలా బాగుంది, విండో కూడా చాలా చూడడానికి అందంగా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చేసేసరికి మనకి మనకి బీరువా కావాలంటే బీరువా పెట్టుకోవచ్చు, లేకపోతే చెక్క పనితో ఇది కూడా మనము చేసుకోవచ్చు. నచ్చింది నాకైతే, చాలా బాగా ఇష్టంగా ఉంది. అండ్ ఇదైతే చక్కగా మిర్రర్ మన ఫేస్ చూసుకోవడానికి అండ్ రెడీ అయ్యేటప్పుడు బాగా యూజ్ అవుతుంది, స్పెషల్లీ లేడీస్ కి, ఎందుకంటే మనం అద్దం వదలం కదా అందుకు. సో అండ్ దీనికి ఆ, కూడా చక్కగా కబోర్డ్స్ అయితే చక్కగా అమర్చుకున్నారు. సో ఇది, సో ఇక్కడ కూడా వచ్చి- పైన వచ్చినాయి మనకి కబోర్డ్స్ అండ్ ఇక్కడ కూడా కబోర్డ్స్ అండి. ఇక్కడ కూడా వచ్చేసింది చక్కగా సింపుల్ గా అండి, చాలా సింపుల్ గా. ఈ సింగిల్ బెడ్రూమ్ కి అటాచ్ అయితే బాత్రూమ్ ఒకటి ఉందండి. సో ఇది బాత్రూమ్. బాత్రూమ్ కూడా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. అయితే ఆ, మనకి ఇప్పుడైతే హాల్ అండి. ఈ హాల్ అయితే ఇలా ఉంది చూడండి, ఎంత నీట్ గా ఉందో హాల్ కూడా చూడడానికి అఫీషియల్ గానే ఉంది. సెవెన్ లాక్స్ కి ఇంత హౌస్ అంటే చాలా చాలా గ్రేట్ అండి. ఈ రోజుల్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేయాలంటే చాలా లాక్స్ మనము పెట్టాలి హౌస్ మీద. సో కొన్ని టిప్స్ యూస్ చేస్తే మనకి ఇంత మంచి హౌస్ వస్తుందండి. ఇక్కడైతే చక్కగా టీవీ పెట్టుకోవచ్చు. మొన్న మేడం వాళ్ళు గృహ ప్రవేశం చేశారు కాబట్టి చక్కగా పూజ కూడా చేసేసారు. సో ఇవి ఈ- ఈ- అటు సైడ్ ఇటు సైడ్ రెండు టూ సైడ్స్ మనకి కబోర్డ్స్ అయితే వచ్చేసినాయి. So this is the hall. And ఇక్కడైతే మనము దేవుడి పటాలు పెట్టుకోవడానికి కిచెన్ పక్కనే ఒకటి పెట్టారు, అది నేను మీకు చూపించలేదు. సో ఇది ఒక సింపుల్ గా ఉందండి, చక్కని డిజైన్ తో. అండ్ ఇక్కడ కూడా మనకి హాల్ కి ఒకటి విండో అయితే వచ్చేసింది అవుట్ సైడ్. సో ఇది నైట్ కాబట్టి బయట చీకటిగా ఉంది, లేకపోతే వ్యూ చాలా బాగుందండి. ఇక్కడ మంచి ప్లేస్ కూడా. సో ఇదైతే మనకి ఇప్పుడు ఇదండి కిచెన్, బెడ్రూమ్, ఇది హాల్ మొత్తము. సో ఇప్పుడు మనము వస్తే ఇటు సైడ్ కి రండి రండి రండి. ఇక్కడ స్టెప్స్ అండి. ఈ స్టెప్స్ దగ్గర పైకి ఇప్పుడైతే మనం వెళ్ళట్లేదు, because అంతా చీకటిగా ఉంది, మీకు చూపించినా కూడా కనిపించదు కాబట్టి. అండ్ ఇదైతే ఇంకొక వాష్రూమ్, ఇది ఒక వాష్రూమ్ అండి. సో అవుట్ సైడ్ స్టెప్స్ దగ్గర ఉంది. So this is the house అండి. ఓవరాల్ గా ఇలా అయితే ఉంది, బాగుంది. అండ్ తప్పకుండా కొన్ని టిప్స్ యూస్ చేసి మనం కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నాము. అవి ఏ టిప్స్ అంటే, ఇది మొత్తం అనేది ఎప్పుడైనా మనం ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ప్లీజ్ దయచేసి రోజువారీ కూలికైతే పెట్టుకోవద్దండి, చాలా నష్టపోతాం మనం దానివల్ల. మనం ఎప్పుడైనా సరే కాంట్రాక్ట్ ఇచ్చేసారండి. ఈ హౌస్ అంతా కన్స్ట్రక్షన్ అంతా కాంట్రాక్ట్ ఇచ్చారు. విత్ ఇన్ టూ మంత్స్ లో ఈ కన్స్ట్రక్షన్ అంతా అయిపోయింది. సో వాళ్ళ దగ్గరుండి మానిటర్ చేయాలండి. ఇది ఎవరికైనా చాలా యూస్ఫుల్ ట్రిక్. మనం ఏం రో ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇస్తే మాత్రం వాళ్ళు బాగా తినేస్తారు, టైం అనేది డిలే చేస్తారు. సో ఇది మాత్రము గుర్తు పెట్టుకోండి. అండ్ ఇంకోటి, ఈ చెక్క పని కూడా వన్ వీక్ లో చేసేసారంటండి. ఇక్కడే ఉండేసేసి వాళ్ళు కూడా కాంట్రాక్ట్ ఇచ్చారంట. వన్ వీక్ లో అయితే చేశారు, బాగా చక్కగా దగ్గరుండి చేయించుకున్నారు. సో ఏదైతే మనము ఉంటామో దగ్గరుండి ఇసుక కానీ ఇటుకలు కానీ పెయింట్ కానీ ఏదైనా తక్కువలో కాంట్రాక్ట్ గా తీసుకుని బల్క్ అమౌంట్ లో పర్చేస్ చేసుకొని దగ్గరుండి కట్ కట్టుకుంటే అది చక్కగా అవుతుందండి. లేకపోతే మనం ఒకరి మీద డిపెండ్ అయ్యి వాళ్ళకి మనీ ఇస్తే ఎంత అవుతుంది. సో మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక హౌస్ అనేది ఒక డ్రీమ్, ఒక డ్రీమ్ అది నిజమండి. And even me too also, నాకు చాలా ఇష్టం ఒక మంచి హౌస్ కన్స్ట్రక్షన్ చేయాలని. సో నేనే కూడా కన్స్ట్రక్షన్ చేస్తే తప్పకుండా ఇలాంటి టిప్స్ అయితే చాలా ఫాలో అవుతాను. హౌస్ అయితే చూడడానికి ఒక మధ్య తరగతి కుటుంబం హౌస్ లాగైతే లేదు, చాలా కొంచెం అఫీషియల్ గా ఉంది. సో ఈ రోజుల్లో ఇలాంటి హౌస్ అనేది ఆ కట్టుకోవడం అనేది చాలా ఒక డ్రీమ్ కాబట్టి ఒక అందమైన ఏమంటారు కళ, ఆ కళ మనం ఫుల్ఫిల్ చేసుకుందామండి.
నిజమేనయ్యా పుల్లారావు.
మన మనీ అయితే ఊరికే రావు కదా, ఎంతో కష్టపడి మనము అర్న్ చేస్తాం కాబట్టి. సో ప్రతి ఒక్కరు మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ మోడల్ నచ్చితే మీరు కూడా మీ హౌస్కి యూజ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.